అందరికీ నమస్కారం. Welcome to news local. Kargil యుద్ధం జరిగి ఇరవై ఐదు సంవత్సరాలైన సందర్భంగా బీజేపీ యువమోర్చా ఆధ్వర్యంలో గురువారం మండపేటలో కార్గిల్ విజయోత్సవ దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా మండపేట మున్సిపల్ కార్యాలయం నుండి బస్టాండ్ వరకు నాయకులు, విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. యుద్ధంలో అమరులైన వీర జవాన్లకు జోహార్లు అర్పించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మానేపల్లి అయ్యాజీబేమ, జిల్లా అధ్యక్షులు యాళ్ల దొరబాబు, ఉపాధ్యక్షులు కోన సత్యనారాయణ, మండపేట నియోజకవర్గ కన్వీనర్ కోటిపల్లి సాయిరాం, యువమోర్చా జిల్లా నాయకులు పాలిక రమణ, బుద్ధవరపు రాజు, రామకృష్ణారెడ్డి, నాళం ఫణిప్రకాష్, దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మండపేట నియోజకవర్గానికి చెందిన మాజీ సైనికులు గట్టి రామ్మోహన్, అనిల్లను సత్కరించారు.
వందే వందే కార్గిల్ అమర వీరులకు, కార్గిల్ అమర వీరులు, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఈరోజు కార్గిల్ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా బీజేవైఎం ఆధ్వర్యంలో యువమోర్చా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. కారణం ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఈనాటికి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి మన సైనికులు పాకిస్తాన్పై భారతదేశం గెలవబట్టి ఈరోజు మనం కార్గిల్ డే జరుపుకుంటున్నాం. దానికి మా జిల్లా అధ్యక్షులు కూడా రావడం జరుగుతుంది. అయితే ఈరోజు ఈ నూట నలభై కోట్ల మంది దేశవ్యాప్తంగా ప్రజలు సురక్షితంగా ఉన్నారంటే ఈ భారతదేశం యొక్క సైనికులు మనల్ని కాపాడుతున్నారు. సరిహద్దులు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఉంది. గతంలో సైనికులకి కాంగ్రెస్ ప్రభుత్వంలో రక్షణ లేదు. అలాంటిది ఈరోజు మోడీ గారు వచ్చిన తర్వాత బలమైన ప్రూఫ్లు కానీ లేకపోతే మంచి ఆయుధాలు కూడా ఇచ్చి వాళ్ళతో దీపావళికి సంబరాలు చేసుకున్న ఘనత భారతీయ జనతా పార్టీకి ఉంది కనుక ఈరోజు మనం ఖచ్చితంగా ఈ నివాళులు అర్పించుకోవడం జరుగుతుంది.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు కార్గిల్ దివాస యోజన కార్గిల్ కోసం మన సైనికులందరూ పోరాడి ఈరోజు మన అందరూ కూడా సుఖ సంతోషాలతో జీవిస్తున్నామంటే దానికి కారణం ఒక బార్డర్లో ఉన్నటువంటి సైనికులు మాత్రమే. అలాంటి సైనికులు ఈరోజు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన ఈ యుద్ధంలో ఐదు వందల మంది మరణించడం జరిగిందండి. తర్వాత పదమూడు వందల మంది గాయాలు పాలయ్యారు. వాళ్ళందరి త్యాగాలు కూడా ఈ రోజు మనం సుఖ సంతోషంగా ఉంటున్నామండి. దానికి కారణం సైనికులు. అలాంటి సైనికులకి మనం ఈరోజు సన్మానం చేసుకోవడం అంటే చాలా మాకు గొప్పగా ఉంది.
అందరికీ నమస్కారం. కార్గిల్ విజయ దివాస్ అనే కార్యక్రమం ఇరవై ఐదు సంవత్సరాలు అయిన సందర్భంగా ఈరోజు భారతీయ యువమోర్చా ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిపి ఈ కార్యక్రమం నిర్వహించమని జిల్లా అధ్యక్షులు కొండేటి ఈశ్వర్ గౌడ్ గారు ఆదేశాల ప్రకారం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం విద్యార్థుల్లో దేశభక్తి పెంపొందించాలి, అదేవిధంగా మన సైనికులు చేసిన త్యాగాలు కూడా ప్రజలందరికీ తెలియాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
మన పాకిస్తాన్ మరియు చైనా బార్డర్లలో మనకి మొదటగా చైనాతో యుద్ధం జరిగింది. తర్వాత మనకి ఈ ఏ పాకిస్తాన్ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారు కార్గిల్ వరకు చొరబడి లోపలికి ఎంటర్ అయ్యి మనకి ఒక గొర్రెలు కాపరి వచ్చి ఇక్కడ పాకిస్తాన్లో ఎంటర్ అయ్యారంటే మన సైనికులు ఒక ఐదు మంది వెళ్తే వాళ్ళు నిర్దాక్షిణ్యంగా హింసలు చేసి చంపేశారు. తర్వాత మన సైన్యం బలవంతంగా మనల్ని లోపలికి వస్తున్నారని తెలిసి మన అప్పటి ప్రధాన అయినటువంటి వాజ్పేయి గారు ఆయన మన వాయుదళాన్ని మొత్తం దళాన్ని పంపించి వాళ్ళని మీరు ఉగ్రవాదులు కాదు, పాకిస్తాన్ వాళ్ళు ప్రేరేపించి పంపిస్తున్నారని చెప్పేసి వాళ్ళ యొక్క ఆధారాలను బట్టి తెలుసుకుని వారిని ప్రతిఘటించి వారిని తరిమి తరిమి కొట్టి మనకి ఒక కార్గిల్పై మన పతాకాన్ని ఎగరవేస్తున్న ఇప్పటికి ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఆ విజయ స్ఫూర్తితో మనం ఈ యొక్క విజయ్ దివస్ అర్పించుకున్నాం.